అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుని మనం మొదలు పెట్టుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడైన మా పరమ తండ్రి, కృతజ్ఞతల దేవ తండ్రి, ఇలా మేమందరము కలుసుకోవడానికి, మీ గురించి ఆలోచించడానికి మీరు చూపించిన యొక్క కృపను బట్టి కృతజ్ఞతలు తండ్రి. మంచి మాటలు దయచేయమని, చెప్పబోచుండగా మీ ఆత్మ సహాయము దయచేయమని, వినబోచున్న వారందరికీ మంచి ఆసక్తిని దయచేయమని, ఎటువంటి ఆటంకాలు కలగకుండా మీ చిత్తానుసారంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకొనుటకు కృప దయచేయమని కోరుకుంటూ క్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నూతన సంవత్సరం మొదటి ఆదివారం కదా ఇది. ఆదివారాన్ని మన క్రైస్తవులు అందరూ కూడా పునరుద్ధాన దినము అని జరుపుకుంటారు. పునరుద్ధాన దినము అంటే యేసుక్రీస్తు వారు ఆదివారం చనిపోయి తిరిగి లేచారు మూడవ రోజున. ఆయన తిరిగి లేచిన దానికి గుర్తుగా ప్రతి ఆదివారాన్ని పునరుద్ధాన దినంగా మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరానికి ఇది మొదటి పునరుద్ధాన దినం. అంటే యేసుక్రీస్తు వారి పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునే మొదటి ఆదివారం. ప్రతి ఆదివారం కూడా మనం ఏం చేస్తున్నాం? యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాలు, డైరెక్ట్గా యేసుక్రీస్తు వారి నోటి నుండి వచ్చిన మాటలు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఈ ఆదివారం కూడా అసలు నూతన ఆరంభాల గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? కొత్తగా ఏదన్నా స్టార్ట్ చేయాలి అంటే, కొత్తగా ఏదన్నా ఆరంభించాలి అంటే, ఒక సంవత్సరం ముగిసిపోయి ఇంకో సంవత్సరం వస్తుంది అంటే దాని గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అనే ఒక్క మాటని ఈరోజు మనందరం కూడా ఆలోచిద్దాం. మీరందరూ మీ దగ్గర ఉన్న బైబిల్స్ ఓపెన్ చేసినట్లయితే మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను. మనందరికీ తెలుసు, పరలోక రాజ్యం అంటే అదేదో సెపరేట్ రాజ్యం కాదు. మన ఇండియా, పాకిస్తాన్, అమెరికా లాగా పరలోక రాజ్యం అంటూ భూమి మీద సెపరేట్గా ఎక్కడ లేదు. పరలోక రాజ్యము అంటే మనసుకు సంబంధించింది. ఎవరైతే యేసుక్రీస్తు వారిని నిజమైన రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటారో వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలోనికి వస్తారు. అంటే పాత నిబంధన వెళ్ళిపోయి కొత్త నిబంధన కాలం వస్తుంది. కాలాన్ని రెండు రకాలుగా విభజించారు కదా, క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం. క్రీస్తు దగ్గర నుండి ఉన్నదంతా కూడా కొత్త నిబంధన. క్రీస్తుని ఎవరైతే రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు. ఇలా పాతది వెళ్ళిపోయి కొత్తది వస్తుంది, పరలోక రాజ్యం అనే కొత్త ఆరంభం వస్తుంది అనేదానికి మనుషుల్ని యేసుక్రీస్తు వారు ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే, ఇదిగో కొత్త ఆరంభం వస్తుంది, దానికోసం మీరు అందరూ ఏం చేయాలంటే మారు మనస్సు పొందాలి. కొత్త ఆరంభాల్లో ఏముండాలి? మారు మనస్సు ఉండాలి. మారు మనస్సు లేని కొత్త ఆరంభం వృధా. ఉదాహరణకి మనం బైబిల్లో ఎన్ని కొత్త ఆరంభాలు ఉన్నాయో మనం చూద్దాం. వాటన్నింటి నుండి కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ఈరోజు ప్రయత్నిద్దాం. మొదటిది ఆదికాండంలో దేవుడు కొత్త సృష్టిని చేస్తాడు.
కొత్త భూమి, కొత్త ఆకాశం, మనుషుల్ని సృష్టించడం, జంతువుల్ని, ప్రకృతిని, ఈ ప్రకృతి మొత్తాన్ని క్రియేట్ చేసి ఇది చాలా మంచిదిగా ఉంది అని దేవుడు మనుషుల్ని అందులో పెట్టి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. ఇది ప్రపంచం మొత్తానికి కూడా మొట్టమొదటి ఆరంభం. కానీ ఆ ఆరంభం తర్వాత ఏం జరిగింది? ఆదాము అవ్వలు పాపం చేశారు. పాపం చేసిన తర్వాత మారు మనసు పొందకుండా దేవుడి దగ్గర ఒకళ్ళ పాపాలని ఒకళ్ళ మీదకి నెట్టుకున్నారు. ఆదామేమో అవ్వ మీద నెట్టాడు పాపాన్ని, అవ్వేమో సర్పం మీద నెట్టింది. అంటే కొత్త సంవత్సరం, కొత్త ఆరంభం. ఇంకా కొత్త సంవత్సరం అని కూడా అనకూడదు దీన్ని, మొట్టమొదటి సంవత్సరం అనాలి. మొట్టమొదటి సంవత్సరం మారు మనస్సు లేకపోవడం వల్ల ఆ ఆరంభం ఏమైపోయింది? వృధా అయిపోయింది. దేవుడు ఆ సృష్టిని చేసి బాగా ఆనందించాడు, చాలా మంచిదిగా ఉంది అన్నాడు. కానీ ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత దేవుడు ఆనందపడ్డాడా, బాధపడ్డాడా? కొత్త ఆరంభమే, కానీ బాధతో మొదలైంది. ఎందుకంటే మారు మనస్సు లేకపోవడం వల్ల. మరలా ఇలాంటి ఆరంభమే మనకి నోవాహు దగ్గర కనబడిద్ది. నోవాహు దగ్గర ఏం జరిగింది? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చెడ్డ పనులు చేస్తూ చెడులో మునిగిపోయారు. వాళ్ళందరినీ నేను నాశనం చేస్తాను, నోవాహు నీ నుండి నేను కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాను, మీరన్నా ఈ లోకంలో మంచిగా ఉండండి, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు నోవాహు ద్వారా ఒక కొత్త ఆరంభాన్ని సృష్టించాడు. నోవాహు దగ్గర అది వర్కౌట్ అయిందా? నోవాహు పిల్లల నుండే మరలా పాపాలు అనేవి మొదలయ్యాయి. మరలా మనుషులు చెడు కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళిపోయారు. మారు మనస్సు లేని కొత్త ఆరంభం ఆదికాండం మొదటి అధ్యాయంలో కూడా దేవుడికి ఆనందాన్ని ఇవ్వలేదు. మారు మనస్సు లేని మొదటి ఆరంభం నోవాహు దగ్గర దేవుడికి ఆనందాన్ని ఇవ్వలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కొత్త ఆరంభం వచ్చినప్పుడు అందరూ ఆనందించారు. ఆదాము అవ్వ బాగా ఆనందించారు. కానీ మారు మనసు లేకపోవడం వల్ల వాళ్ళ ఆనందం వెంటనే కష్టంగా మారిపోయింది. ప్రయాసపడ్డానికి ఏదెను తోటలో ఉండి బయటికి గెంటివేయబడ్డారు. నోవాహు ఆనందపడ్డాడు, ఇదిగో మమ్మల్ని రక్షించాడే దేవుడు ఈ జలప్రలయం నుండి అని. కానీ కొద్ది కాలానికే ఆనందం పోయింది. కొద్ది కాలానికే మనుషులు మళ్ళా పాపం చేసుకుంటా బ్రతుకుతున్నారు. 2025 వెళ్ళిపోయి 2026 వచ్చిందని మనందరం ఆనందంగా ఉన్నాం. కానీ మారు మనసు లేకపోతే ఆ ఆనందం మరలా ఏమైపోద్ది? మరలా మనం కష్టాల్లోకి వెళ్ళిపోతాం, మరలా మనం లోకంలో కలిసిపోతాం. మారు మనస్సు లేని కొత్త ఆరంభం వ్యర్థం. అది నేను చెప్పట్లా, దేవుడే చెప్తున్నాడు. ఎన్ని ఆరంభాలు చూసాను చెప్పండి మనం. ఇజ్రాయేలీల ఆరంభం గురించి తీసుకోండి. ఇజ్రాయేలీలు యోసేపు ద్వారా ఐగుప్తు దేశంలోకి వెళ్ళారు. చాలా ఆనందపడ్డారు, ఇదిగో ఇదో కొత్త ఆరంభం, ప్రపంచం అంతా కరువుల్లో ఇబ్బంది పడుతుంది, కానీ దేవుడు ఇజ్రాయేలీల్ని ఐగుప్తు దేశంలో బాగా ధనం, ఉండడానికి ప్లేసు, తినడానికి తిండి అన్నీ ఇచ్చాడు ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలకి. కానీ ఇజ్రాయేలీలు మారు మనసు పొందకుండా దేవుణ్ణి మర్చిపోవడం వల్ల కొద్ది కాలానికే ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు అందరూ బానిసలుగా మారిపోతారు. మారు మనస్సు లేని కొత్త ఆరంభం ఆనందాన్ని బానిసత్వంగా మార్చేసింది, ఆనందాన్ని వేదనగా మార్చేసింది, కష్టాల్లోకి నెట్టేసింది. కొత్త ఆరంభం, మారు మనస్సు లేని కొత్త ఆరంభం. అక్కడ నుండి ఇజ్రాయేలీలు బాధలు పడతా ఉన్నారు. మోషే ద్వారా కొత్త ఆరంభం వచ్చింది.
మోషే ద్వారా ఇజ్రాయేలీలందరూ కూడా వాగ్దానం చేయబడిన కనాను దేశంలోకి ప్రవేశించారు. కొత్త ఆరంభం. కానీ ఆ నూతన కనాను దేశంలో, ఇజ్రాయేలీలకు ఇచ్చిన ఇజ్రాయేలు దేశంలో ఇజ్రాయేలీలు ఆనందంగా బతికారా? మళ్ళా వెంటనే పాపంలో పడిపోయారు కదా. న్యాయాధిపతుల్లో మనం చూస్తాం ఎన్ని పాపాల్లో పడిపోయారు ఇజ్రాయేలీలు. అక్కడి నుండి కొత్త రాజునిచ్చాడు. రాజులైనా బాగానే ఉన్నారా? దావీదు తర్వాత వచ్చిన రాజులందరిలో 90% మంది రాజులు ఇజ్రాయేలీల్ని ఇంకా కష్టాల్లోకి నెట్టారు, ఇజ్రాయేలీల్ని ఇంకా పాపంలోకి నెట్టారు. మారు మనస్సు లేని కొత్త ఆరంభాలు వృధా. ఇజ్రాయేలీలకి దేవాలయం కట్టించాడు దేవుడు. వాళ్ళు పాపంలో పడిపోవడం వల్ల వాళ్ళని చెరకు అప్పగించాడు. జనాలు వచ్చి వాళ్ళని బానిసలుగా తీసుకెళ్ళిపోయారు అష్షూరీలు, బబులోనీలు. అవునా కాదా? సర్లే, వీళ్ళు మారు మనసు పొందారు కదా అని దేవుడు ఆ బానిసత్వంలో నుండి తీసుకొచ్చి ఇజ్రాయేలీల్ని మళ్ళా వాళ్ళ దేశంలో పెట్టి కూలిపోయిన దేవాలయాన్ని మళ్ళా నిర్మించాడు. ఉపయోగం ఉండిందా? మారు మనస్సు లేదు ఇజ్రాయేలీలకి, మరలా పాపంలో పడిపోయారు. ఇక ఫైనల్గా యేసుక్రీస్తు ద్వారా ప్రపంచం మొత్తాన్ని రక్షిద్దాము అని దేవుడు తన సొంత కుమారుణ్ణి, తన ప్రియ కుమారుణ్ణి భూమి మీదకు పంపించాడు. అప్పుడు భూమి మీదకు వచ్చి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, పరలోక రాజ్యము అనేది కొత్త ఆరంభం, కొత్త నిబంధన. కానీ మీరు కేవలము ఆనందపడితే సరిపోదు. కొత్త ఆరంభం వస్తుందే అని ఆనందపడితే సరిపోదు. మీ అందరికీ కావాల్సింది ఏంటంటే మారు మనస్సు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడి అని ఆయన ప్రకటింప మొదలు పెట్టాడు. ఈ కొత్త ఆరంభం 2025 వెళ్ళిపోయి 2026 వస్తుంది. మనలో మారు మనస్సు లేకపోతే ఈ 2026 సంవత్సరం మొత్తం వృధా. 2025లో మన జీవితం ఎలా ఉందో 2026లో కూడా మన జీవితం అలాగే ఉంటే ఈ కొత్త ఆరంభం వృధా, ఈ కొత్త సంవత్సరం వ్యర్థం. పరలోక రాజ్యంలోకి ఎవరన్నా ప్రవేశించాలంటే మీరు నూతన మనసు ధరించుకుని మరలా పుట్టిన వారిగా ఉండాలి, మరలా పుట్టాలి, బాప్తిస్మం తీసుకోవాలి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. బాప్తిస్మం తీసుకున్న తర్వాత మరలా పాపలో పడిపోయాం అనుకోండి, బాప్తిస్మం అనేది వృధా. ఎంతోమంది పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించి మరలా తిరిగి లోకంలో కలిసిపోయారు అని మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో చదువుకుంటాం. అంటే ఆ మారు మనస్సు, ఆ నూతన జీవితం, ఆ కొత్త జీవితం ఏమైపోయింది? వృధా. దేవుడు మనకి కొత్త సంవత్సరం ఇచ్చిన ప్రతిసారి, కొత్త ఆరంభాన్ని ఇచ్చిన ప్రతిసారి, నూతన జన్మనిచ్చిన ప్రతిసారి మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే మారు మనస్సు లేని కొత్త ఆరంభం వృధా. మన జీవితం వర్ధిల్లాలి అంటే, మన జీవితం బాగుండాలి అంటే, మనం దేవునిలో ఆనందపడాలి అంటే మనందరికీ కావాల్సింది కొత్త సంవత్సరం కాదు, కొత్త మనసు, మారు మనస్సు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు మాత్రమే వర్ధిల్లుతాడు. చాలామంది దేవుడి ఎదుట ఒప్పుకుంటున్నారు పాపాలు, కానీ విడిచిపెట్టట్లా.
మనం పాపాలు ఒప్పుకోవడం మాత్రమే కాదు, ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ 2026లో ఎవరెవరైతే దేవుడి ద్వారా దీవించబడాలని కోరుకుంటున్నారో, మీ కుటుంబం, మీ ఆత్మీయ జీవితం, మీ ఊర్లో మీ యొక్క కుటుంబం దేవుడి కుటుంబంగా వర్ధిల్లాలి అని కోరుకుంటున్నారో వారందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, 2025లో మనం ఏవైతే పాపాలు చేశామో వాటన్నిటిని కూడా విడిచిపెట్టాలి, ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకుండా కేవలం దేవుడిని క్షమాపణ అడిగితే సరిపోదు. పాపాలను ఎప్పుడైతే మనం విడిచిపెట్టి మారు మనస్సుని, కొత్త మనస్సుని మనం ధరించుకుంటామో అప్పుడు మాత్రమే 2026 మనకి ఆశీర్వాదాన్ని ఇచ్చిద్ది. మన జీవితం, మన కుటుంబం వర్ధిల్లిద్ది. ఎప్పుడంటే మన పాపాలని మనం విడిచిపెట్టినప్పుడు. యేసుక్రీస్తు వారు కొత్త జీవితం, కొత్త ఆరంభం అని దేని గురించి మాట్లాడతారు తెలుసా? ప్రపంచ పునరుద్ధానం గురించి మాట్లాడతారు. ఇదిగో కొత్త ఆకాశం వస్తుంది, కొత్త భూమి వస్తుంది, నేను మరలా రెండోసారి వస్తున్నాను, దానికి మీరు సిద్ధపడుతున్నారా? ఆ కొత్త ఆరంభానికి, కొత్త భూమి, కొత్త ఆకాశం, ఆ పరలోకం వెళ్ళటానికి మీరు సిద్ధపడుతున్నారా అని యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు. అది నిజమైన ఆరంభం. మనం 2025 వెళ్ళిపోయి 2026 వచ్చింది అని కేవలం ఆనందిస్తే సరిపోదండి. అది నిజమైన ఆనందంగా మారాలి అంటే, అది పరిపూర్ణమైన ఆనందంగా మారాలి అంటే ప్రపంచ పునరుద్ధానం, ఆ పరలోకానికి నేను వెళతాను అనే మనసు మనకు ఉండాలి. అప్పుడు మాత్రమే, అంత విశ్వాసం మనకున్నప్పుడు మాత్రమే మనం 2025 వెళ్ళిపోయి 26 వచ్చిందే అని ఆనందించడానికి అర్హులం. అపోస్తులు కొత్త సంఘం క్రియేట్ చేసినప్పుడు ఎంత మంచి మనస్సు కలిగి ఉన్నారు, ఎంత విశ్వాసము కలిగి ఉన్నారు దేవుడి ఎదుట. అందరూ చూడండి ఏం చేశారు అపోస్తులు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనం, వీరు అపోస్తులు బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అపోస్తుల బోధ ఏదైతే అపోస్తులు యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులు బోధించారో ఆ బోధలో మనం ఉండాలి, ఆ సహవాసంలో మనం ఉండాలి, ఆ ప్రార్థనలో మనం ఉండాలి. అలా మనం రొట్టె ద్రాక్షరస కార్యక్రమంలో పాలు పొందాలి. ఎప్పుడైతే మనం సహవాసము, ప్రార్థన, బోధ, రొట్టె విరుచుట ఈ కార్యక్రమాల్లో పరిపూర్ణ విశ్వాసాన్ని మనం కలిగి ఉంటామో అప్పుడు మాత్రమే మన జీవితాలు నూతన సృష్టి. ఎవరి జీవితాల్లోకి అయితే యేసుక్రీస్తు వారు వచ్చారో వాళ్ళని నూతన సృష్టి అంటాడు కదా. మనం నూతన ఆరంభాన్ని, నూతన ఆరంభంలో ఉండే ఆనందాన్ని ఎప్పుడు మనం పొందుకోగలుగుతామంటే మనం మనసు మార్చుకున్నప్పుడు, మన మనసు వాక్యానికి దగ్గరగా ఉన్నట్టు. 2025లో మన జీవితం ఎలాగుందో పాపాలతో, అలాగే 2026లో కూడా మనం ఉంటే తేడా ఏం లేదు. డేట్ మారిద్ది అంతే, జీవితం మారదు. జీవితాలు మార్చుకున్న వీళ్ళు దేనికైనా సిద్ధపడ్డారు. తమ చరస్థిరాస్తులన్నీ అమ్మేసి దేవుడి సేవ కోసం వచ్చారంట. 3000 మంది చేర్చబడ్డారు కదా. తమ చరస్థిరాస్తులు, వాళ్ళ ఆస్తులన్నీ అమ్మేసి కూడా దేవునిలో వాళ్ళు ఆనందంగా ఉన్నారంటే ఎందుకంత ఆనందంగా ఉండగలిగారు వాళ్ళు?
కొత్త మనసు. ఇవాళ కూడా చాలామంది కొత్త సంవత్సరం ఏం చేస్తారంటే దేవుడికి కానుకలు ఇస్తారు, దశంభాగాలు ఇస్తారు. ఈ కానుకలన్నీ తీసుకుని దేవుడు మమ్మల్ని బీభత్సంగా దీవించేస్తాడేమో, ఆశీర్వదించేస్తాడేమో అనుకుంటారు. దేవుడు మన కానుకలను బట్టి మనల్ని ఆశీర్వదించడు, మన మనసును బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. చాలామంది దేవుడికి కానుకలు ఇస్తారు. ఎందుకు ఇస్తారా అంటే, నేను 10,000 ఇస్తే నాకు 1,00,000 రూపాయలు వస్తాయి, నేను 20,000 ఇస్తే నాకు 1 కోటి రూపాయలు వస్తాయి, నేను దేవుడికి ఇస్తే దేవుడు మళ్ళీ నాకు అంతకన్నా ఎక్కువ ఇస్తాడు అని భూ సంబంధమైన కోరికల కోసం దేవుణ్ణి ఒక వ్యాపారంగా వాడుకుంటున్నారు. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించడు. కానుకలు ఎందుకు ఇస్తారు తెలుసా? దశంభాగా, అసలు కొత్త నిబంధనలో దశంభాగాలు ఇవ్వాలనే రూలే లేదు. మీరు దశంభాగాల కన్నా తక్కువైనా ఇవ్వచ్చు, దశంభాగం కన్నా ఎక్కువైనా ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వాలి అనేది ఇంపార్టెంట్. ఎందుకు ఇస్తారు అంటే దేవుడు మరింత మందికి చేరువవ్వాలి, అనేక మంది దేవుడిని నమ్ముకోవాలి, కొత్త వారికి సువార్త దగ్గర అవ్వాలి అని సువార్త పరిచర్య కోసం కానుకలు ఇస్తారు. అంతేగాని నేను కానుకలు ఇస్తే దేవుడు నాకు ఇంకా ఎక్కువ ఇస్తాడు, భూమి మీద నన్ను వర్ధిల్ల చేస్తాడని కాదు. పరలోకములో జీతం పెరగడానికి, భూమి మీద డబ్బు పెరగడానికి కాదు కానుకలు. ఎవరైతే మీరు దేవుడికి డబ్బులు ఇస్తే దేవుడు మీకు అంతకన్నా ఎక్కువ డబ్బులు ఇస్తాడు అని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా అబద్ధ బోధకులు, గుర్తుపెట్టుకోండి. మనం దేవుడికి డబ్బులు ఇచ్చేది మనకి ఇంకా ఎక్కువ వస్తాయని కాదు. కానుకలు దేనికంటే సువార్త మరింత వేగంగా వ్యాప్తి చెందడానికి. సువార్త పరిచర్య అనేది మీ మనసులోనే లేదనుకో, మీరు ఇంకా భూమి మీద బాగా డబ్బు సంపాదించాలి, భూమి మీద బాగా ఎదగాలి, లోక సంబంధమైనవి కావాలి అనే మనసే మీకు ఉందనుకోండి, అది కొత్త సంవత్సరం కాదు, అది కొత్త ఆరంభం కాదు. ఆ ఆరంభం వ్యర్థం, ఆ సంవత్సరం వ్యర్థం. మన మనసు అపవాదికి దగ్గరగా ఉంది, దేవుడికి దగ్గరగా లేదు అని దాని అర్థం. యేసుక్రీస్తు వారు దీని గురించి ఏం మాట్లాడతారు తెలుసా? అందరూ చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 23వ వచనం. యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభమని మీతో చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను. ఇవాళ చాలామంది క్రైస్తవులు భూమి మీద ధనాన్ని కోరుకుంటున్నారు. భూమి మీద నాకు ఇంకా ఆస్తి కావాలి, భూమి మీద నేను ఇంకా ధనవంతుడిని అవ్వాలి, భూమి మీద నాకు ఈ కోరికలు తీర్చు అని దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. అది నిజమైన ఆరాధన కాదండి, అది నిజమైన విశ్వాసం కాదు. పరలోకములో సంపాదించుకోవాలి మనం ధనం అనేది. పరలోకములో మనం సంపాదించుకునే ధనం అక్కడేమి చెదలు కొట్టవు, అక్కడేమి దొంగలు కన్నం వేసి వాటిని దొంగిలించరు. భూమి మీద సంపాదించుకుంటే అటువంటి ధనవంతుడు పరలోకం వెళ్ళటం కన్నా ఒంటె సూది బెజ్జలో దూరడం చాలా సులభం అట. మన గురించే చెప్తున్నాడు దేవుడు. సువార్త పరిచర్య కోసం ఉన్న ధనాన్ని ఇవ్వాలి అనే క్రైస్తవుల విశ్వాసం ఎక్కడా? నేను 10,000 ఇస్తే దేవుడు నాకు 20,000 ఇస్తాడు, నేను దశం భాగం ఇస్తే దేవుడు నాకు 1000 రెట్లు ఇస్తాడు అని ఈ లోక ఆశల కోసం దేవుడి పరిచర్య కానుకలు ఇచ్చే మన విశ్వాసం ఎక్కడా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ కొత్త సంవత్సరం, ఈ కొత్త ఆరంభం, ఈ మొదటి ఆదివారం, మొదటి పునరుద్ధాన దినం మన జీవితాల్లో మార్పును తీసుకురావాలి. ఈ 2026 మొత్తం దేవుడి ఆలోచనలతో, దేవుడి వాక్యముతో మనం నిండేలా చేయాలి, కానీ లోకాశలతో మనం నిండేలా చేయకూడదు. నేను చెప్పాను కదా, మీరు డబ్బు కోరుకోండి, మీరు లోకంలో అభివృద్ధి చెందాలని కోరుకోండి, కానీ అది మీ విశ్వాసానికి ఉపయోగపడాలి అనే దాన్ని ముందుగా కోరుకోండి. మేము విశ్వాసములో ఎదగడానికి ఇదిగో మా ఆర్థిక ఇబ్బందులు అడ్డొస్తున్నాయి, ఈ ఆర్థిక ఇబ్బందులను తొలగించు ప్రభువా. ఇదిగో నేను విశ్వాసములో అభివృద్ధి చెందడానికి నా కుటుంబంలో పెళ్లి, జాబు ఇవి అడ్డొస్తున్నాయి, నా అనారోగ్యం అడ్డొస్తుంది, వీటిని తొలగించు ప్రభువా అని విశ్వాస నిమిత్తము మనం ప్రతిదీ అడగాలి దేవుణ్ణి. అప్పుడు దేవుడు అన్నీ కూడా మనకు దయచేస్తాడు. మీరు రాజ్యాన్ని నీతిని వెతకండి, మీకు కావాల్సినన్ని మీకు దయచేస్తాడు. అంతేగాని మీరు ఆల్రెడీ బాగుండి నేను ఇంకా డబ్బులు సంపాదించాలి, నేను ఇంకా లోకంలో ధనవంతుడిని అవ్వాలి, నన్ను ఇంకా అందరూ చూసి గొప్పగా నమస్తేనయ్యా, దండమయ్యా, మీరు గొప్పలయ్యా, మీకు డబ్బు ఉందయ్యా అని పొగడాలి, ఇలాంటి ఆలోచనలతో మనం ఉన్నాము అంటే మనము పరలోకం వెళ్ళటం కంటే ఒంటె సూది బెజ్జలో దూరడం చాలా సులభం అట. ఇంకా అప్పుడు ఆ మాటకి ఆశ్చర్యపడి, ఆ మాటకి అందరూ ఆశ్చర్యపడి, అయ్యో ప్రభువా, ఇలాగైతే ఎవడు రక్షణ పొందగలడు అని అందరూ అడిగితే అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకు ఏమి దొరుకును అని ఆయన అడగగా యేసు వారితో ఇట్లా నేను, ప్రపంచ పునర్జననమందు, ఇది నిజమైన ఆరంభం, ఇది అల్టిమేట్ నిజమైన ఆరంభం. ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇజ్రాయేలీల 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములైనను, అక్కచెండలైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములైనను, ఎండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడు 100 రెట్లు పొందును. ఇదియుగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు అనేకులు మొదటి వారగుదురు. ఈ లోకంలో ఎవరైతే గొప్పవారు అని మనం అనుకుంటున్నామో వాళ్ళందరూ కడపటి వారు అయిపోతారంట. దేవుడి దృష్టిలో గొప్పగా ఉన్న వాళ్ళు ఈ లోకంలో హీనంగా కనపడతారు. కానీ వాళ్ళందరూ యేసుక్రీస్తు వారు రెండోసారి వచ్చినప్పుడు సింహాసనాల మీద కూర్చుని ప్రపంచంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ తీర్పు తీరుస్తారట. ఆయన తన మహిమగల సింహాసనముతో వచ్చినప్పుడు మనందరం కూడా పరలోకం వెళ్తామంట. ఎప్పుడు? మనం బుద్ధిగల కన్యకల వలె విశ్వాసముతో ఉన్నప్పుడు. డబ్బు మనల్ని పరలోకానికి తీసుకెళ్దు, విశ్వాసం మనల్ని పరలోకానికి తీసుకెళ్ళిద్ది. ఈ కొత్త సంవత్సరంలో, ఈ 2026లో ఈ మొదటి ఆదివారం మనందరం ఏం కోరుకోవాలంటే దేవుణ్ణి, ప్రభువా, నా పాత సంవత్సరాల్లో నేను ఈ తప్పులు చేశాను, ఇక నుంచి నేను ఈ తప్పులు చేయాలనుకోవట్లేదు, నన్ను క్షమించు, నన్ను నూతనపరచు, నాకు నూతన మనసివ్వు, నాకు మారు మనసివ్వు అని మనం చేసిన తప్పుల నుండి దేవుణ్ణి క్షమాపణ అడగాలి, పశ్చాత్తాపడాలి. నూతన జీవాన్ని నాకు ఇవ్వు, నూతన మనసును నాకు ఇవ్వు అని నాకు మంచి విషయాలు దయచేయని దేవుణ్ణి మనం అడగాలి. మనం విశ్వాసంలో ఎదగడానికి ఏవేవి మనకు అడ్డొస్తున్నాయో వాటన్నిటిని తొలగించమని మనం అడగాలి. మనకు అబద్ధాలు అడ్డొస్తున్నాయా, ఆర్థిక ఇబ్బందులు అడ్డొస్తున్నాయా, శరీర కోరికలు అడ్డొస్తున్నాయా, ఏవి అడ్డొస్తున్నాయి మనం విశ్వాసంలో ఎదగడానికి, ఆ అడ్డంకులు తొలగించమని దేవుణ్ణి మనం అడగాలి. అలా నిజమైన నూతన ఆరంభం కొరకు మనం దేవుడి ఎదుట సిద్ధపడాలి. ఈ సంవత్సరంలో నేను దేవుళ్ళో ఎలా ఎదగాలి, ఎలా వాక్యం నేర్చుకోవాలి, ఎలా దేవుణ్ణి అర్థం చేసుకోవాలి అని ఈ సంవత్సరం అంతా మన ప్లానింగ్ ఉండాలి. అప్పుడు అది నిజమైన ఆరంభం అవుద్ది. మారు మనసుతో కూడిన నిజమైన ఆరంభం శాశ్వత కాలం నిలిచిద్ది. మారు మనసు లేని ఆరంభం జనవరి 1వ తారీఖు 2వ తారీఖు ఉంటుంది. నాకు తెలిసి ఆదివారం వచ్చేసరికి చాలామంది ఇది కొత్త సంవత్సరం అని మర్చిపోయి ఉంటారు. ఎందుకు? నూతన మనస్సు లేకపోవడం వల్ల. నూతన మనస్సుతో కూడిన కొత్త ఆరంభం శాశ్వత కాలం ఉంటుంది. నూతన మనస్సు లేని కొత్త ఆరంభం కొద్ది కాలానికే మన జీవితాల్లోనూ వేదన, కష్టాలను తీసుకొస్తుంది. దేవుడికి ఆనందాన్ని మిగల్చదు. భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నారు చూడండి దేవుణ్ణి. కీర్తనలు 51వ అధ్యాయము 10వ వచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరములలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఇదిగో ఏమంటున్నాడండి, నా అంతరంగాన్న ఏం పుట్టించాలంట నూతనంగా? స్థిరమైన మనస్సు. నాకు శుద్ధ హృదయాన్ని ఇవ్వు, పరిశుద్ధ హృదయాన్ని ఇవ్వు, నాలో ఉన్న చెడుని తీసేయి, నాకు నూతనమైన మనస్సును, స్థిరమైన మనస్సును. చంచలంగా ఉండకూడదు, కొద్దిసేపు లోకంలో కొద్దిసేపు దేవునిలో అలా ఉండకూడదు. చల్లగా అయినా ఉండకండి, వెచ్చగా అయినా ఉండకండి, దేవునిలో స్థిరంగా ఉండండి. అటువంటి స్థిరమైన మనస్సును, నూతన మనస్సును నాకు ఇవ్వు తండ్రి అని మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఏమో 2026 వచ్చింది, 2027 వచ్చేంత వరకు మనం ఉంటామో ఉండమో, మనం బ్రతికుంటామో ఉండమో, ఇదే మనకి నూతన సంవత్సరం, ఆఖరి సంవత్సరమేమో. దీని తర్వాత నిజమైన ఆరంభం, కొత్త భూమి కొత్త ఆకాశం, ప్రపంచ పునర్జననం, పరలోకంలోకి మనం అడుగు పెడుతున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం దానికి సిద్ధపడి ఉన్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏమో మనం ఎన్ని దినాలు ఉంటామో, ఈ 2026లో అయితే 365 రోజులు ఉంటాయి. మనం ఎన్ని దినాలు బతుకుంటామో మనకు తెలియదుగా. మనం రేపే పోతామేమో, ఒక నెల రోజుల తర్వాత చనిపోతామేమో, మనం ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు కదా. మనకి ఇంకా ఎన్ని దినాలు మిగిలి ఉన్నాయో మనకు తెలియదు కదా. ఈ మిగిలిన్న దినాల్లోనే మనం నూతనమైన మనసును ధరించుకోవాలి. నిజమైన ఆరంభం, నిజమైన కొత్త భూమి కొత్త ఆకాశం, నిజమైన నూతన జీవితంలోనికి మనందరం కూడా ప్రవేశించాలి. మనందరము విశ్వాసముతో దేవుణ్ణి చూడగలిగేలా ఉండాలి. దేవుడు తన మహిమగల సింహాసనం మీద కూర్చున్నప్పుడు మనం కూడా ఆయన పక్కన సింహాసనంలో మహిమతో కూర్చున్న వారిగా మనం అందరం ఉండాలి. అలా ఈ కొత్త సంవత్సరంలో మన జీవితానికి ఏవి అవసరమో అవి మీరు దేవుణ్ణి కోరుకుంటారు, అవి దేవుడు మీకు దయచేయాలని నేను కోరుకుంటున్నాను. మనందరము కూడా ఒక పాట పాడుకుని ఈ నూతన సంవత్సరంలో మనకి ఏది అవసరమో అది మనం దేవుణ్ణి అడుగుదాం. ఆ పాట పాడిన తర్వాత ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం.
దేవా తండ్రి, అంత్యదినములలో ఉన్నామయా. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మాకు నేర్పించయా. నీ రాకకై నేను సిద్ధపడులాగా నన్ను నడిపించయా. తండ్రి, నా మొర ఆలకించుము తండ్రి. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. సంవత్సరాలైతే గడుస్తున్నాయి గాని తండ్రి, నా జీవితంలో మార్పుని తీసుకురావయ్యా. మంచి క్రియలు నాకు దయచేయి తండ్రి. నా కుటుంబం నీలో నడుచులాగా కృప చూపించయ్యా. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని. ఏనాడు కూలిపోదునో ఎరుగకుంటిని. నా మరణ రోదన ఆలకించుము ప్రభు. మరల నన్ను నూతనముగా చిగురువేయని. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము.
నేను ఎక్కడ పాపంలో పడిపోతున్నానో నాకు తెలియజేయండి తండ్రి. పాపము నుండి, అపవాది పెట్టే భ్రమల నుండి నన్ను దూరం చేయండి తండ్రి. అపవాదిని నాకును నా కుటుంబానికి దూరముగా ఉంచండి తండ్రి. పరిశుద్ధతలో నేను కొనసాగడానికి నాకు సహాయము దయచేయండి తండ్రి. నీ సహాయము లేకుండా నేనైతే ఏమీ చేయలేను తండ్రి. నాకు సహాయము దయచేయ, కృప చూపించేయ, నన్ను నీలో నడిపించేయ. నీ పిలుపు నేను మరచితి, నా పరుగులో నేనలసితి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను. నా అంతమెటుల నుండునో భయము పుట్టుచున్నది. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసుని చేతికి ఇక లొంగిపోదును. విశేషము గరుపించుము నా శేష జీవితం. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము. దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము. నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. మహోన్నతుడైన మా పరమ తండ్రి, కృతజ్ఞతల దేవ తండ్రి, ఈ నూతన ఆరంభం మా జీవితాలకు శాశ్వతమైన ఆనందాన్ని కలిగించే విధంగా మాలో నూతనమైన స్థిరమైన మనస్సును కలుగజేయండి తండ్రి. మా విశ్వాసానికి ఏ అవసరమో అవి మీరు మాకు దయచేయండి తండ్రి. ఆర్థిక, ఆరోగ్య, అనారోగ్య, మానసిక అన్ని సమస్యలను మీరు తొలగించి విశ్వాసములో మమ్మల్ని అభివృద్ధి పరచండి తండ్రి. లోకములో కాదు కానీ మీ విశ్వాసములో మేము ఎదుగునట్లుగా, లోకస్తుల వలె కాకుండా మీ దగ్గర సంఘములో మేము పరిపూర్ణులగునట్లుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించమని, దీవించమని, మేము ఇలా అనేక విషయాలు మీ గురించి నేర్చుకొని మీలో బలపడులాగున ఎప్పటికీ మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించమని, మరలా మేము మరొకసారి కలుసుకుని అనేక విషయాలు మాట్లాడుకోవడానికి మీరే కృప చూపించి ముందుకు నడిపించమని క్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. మరలా వచ్చే వారం మనం కలుసుకుందాం. ఎవరైనా ఈ పరిచర్యలో మీరు కూడా పాలివారు అవ్వాలి, అనేక మందికి సువార్తను అందించాలి అనుకుని మాకు కానుకలు ఇవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీ కానుకలను పంపించగలరు. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. అందరికీ వందనాలండి. కేవలం 30 వీడియోస్లో బైబిల్ నేర్చుకోండి అనే ఎంతో విలువైన ఈ కోర్స్ జస్ట్ ఒక్క రూపాయికే మీకు కావాలి అంటే మీ పేరు, మీ ఊరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కోర్సులో ఏ ఏ విషయాలు ఉంటాయో ముందుగానే తెలుసుకోవడానికి ఈ వీడియో పాస్ చేసి టాపిక్స్ అన్నీ చదువుకోండి. క్రైస్తవులందరూ ఈ బైబిల్ కోర్స్ వినాలి అని మేము కోరుకుంటున్నాం. అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్.